మా అక్క చెల్లెళ్ళు మరి బోనాలు ఎత్తుకొని బతుకమ్మలు ఎత్తుకొని దాదాపు రెండు మూడు గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు. మీ ఓపికకు ధన్యవాదాలు. అంత ఓపికగా ప్రేమగా బతుకమ్మలు బోనాలు చేసుకొని వచ్చినందుకు మా మంజుకి, కవితకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మరి మీరు నేను జగద్గిరిగుట్ట బస్ స్టాండ్ ఎక్కడుంది చూద్దాం ఏం సంగతి అని వస్తుంటే మా పూలమ్మ అక్క చెల్లెలందరూ కూడా ప్రేమగా దగ్గరికి తీసుకొని మంచిగా తల నిండా పూలు పెట్టి దండలేసి మరీ పంపించారు. మా అక్క చెల్లెల ప్రేమ అట్లా ఉంటది అన్నట్టు. అన్నదమ్ములేమో జర అటు ఇటు చూస్తారు కానీ అక్క చెల్లెల ప్రేమ నికార్సుకుంటది, గట్టిగా ఉంటది. పూలమ్మలందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మరి జగద్గిరిగుట్ట అయినా కుత్బుల్లాపూర్ అయినా పొద్దున్నుంచి నేను జాగృతి జనం బాట కార్యక్రమంతో నియోజకవర్గంలో అన్ని దగ్గరలో కూడా పోయి వస్తున్నా. మొట్టమొదటి ఎక్కడికి పోయినా నేను మన ఆడబిడ్డలకు సంబంధించి హాస్పిటల్ ఉన్నది, డెలివరీలు చేసేది. ఆడికి పోయినా నెలకు నలభై డెలివరీలు అవుతాయి, కానీ ఒకటే డాక్టర్ ఉన్నది, ముగ్గురు నర్సులు ఉన్నారు. వాళ్ళు ఏదో ఇబ్బంది పడుతూ చేస్తుర్రు, కానీ ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నది, పాపం చాలా ఇబ్బంది ఉన్నది. కానీ ఇంతవరకు దాని గురించి అడిగిన వాళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు. మూడు సార్లు ఎమ్మెల్యే ఎన్నికలైతే మూడు సార్లు అందరు కూడా అన్ని పార్టీల వాళ్ళు మేము వంద పడకల హాస్పిటల్ కట్టిస్తాం కుత్బుల్లాపూర్కి అని చెప్పిండ్రు, కానీ ఇంతవరకు అది నిజం జరగలేదు. మరి వంద పడకల హాస్పిటల్కి ఎవరు పోతారమ్మా? పేదవాళ్ళే పోతారు, డబ్బు లేని వాళ్ళే పోతారు, ప్రైవేట్ హాస్పిటల్కి పోయి వేలు వేలు కట్టలేని వాళ్ళే పోతారు. కానీ ఆ వంద పడకల హాస్పిటల్ మీద ఇంతవరకు ఆలోచన ఏ ఒక్కరు చేయలేదు. సరే, తెలంగాణ వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు ఉంది, congress పార్టీ రెండేళ్ళు ఉంది. మరి అంతకుముందు అంటే ఆంధ్రలో పాలన కాలేదనుకుందాం, కానీ మరి ఈ పన్నెండేళ్లలో ఎందుకు మన కుత్బుల్లాపూర్లో ఆడబిడ్డల కోసం వంద పడకల హాస్పిటల్ రాలేదో మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లనే అక్కడి నుంచి ఇంకో దగ్గరికి పోతుంది, ఏం జరుగుతుంది ఇక్కడ అని. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిండ్రు, కట్టినవి వదిలేసిండ్రు, కట్టి ఇచ్చిన చోట ఏమాత్రం కూడా వసతి లేని పరిస్థితి. మరి కొంతమందికి ఇస్తే వాళ్ళు అక్కడ ఉండలేనటువంటి పరిస్థితి. ఇంకా అట్లా ఇచ్చి వదిలిపెట్టంగా ఇండ్లు కావాల్సిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇండ్లు లేనటువంటి చాలా మందికి కూడా ఎందుకు ఈ పన్నెండేళ్లలో ఇండ్లు ఇచ్చుకోలేకపోయినామన్నది మాత్రం ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఇండ్లు లేని వాళ్ళేమో లేనట్టు అట్లే ఉన్నారు, కానీ బాగా ఇండ్లుండి, బంగ్లాలుండి, కాలేజీలుండి, పదవులుండి అన్నీ ఉన్న వాళ్ళేమో చెరువులన్నీ కూడా ఆక్రమించుకుంటున్నారు కుత్బుల్లాపూర్లో. ఏం పరిస్థితి అంటే కుత్బుల్లాపూర్లో ఎక్కడికి పోయి ఏ చెరువును చూసినా కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఆక్రమించుకొని పెద్ద పెద్ద బంగ్లాలు కడుతున్నారు. మరి ఇవాళ నేను congress ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, బాగా మాటలు మాట్లాడి రానాడు, మరి ఇవాళ పోండి ఆ పెద్దవాళ్ళ ఇండ్ల దగ్గరికి పోండి, ఆ పెద్దవాళ్ళ కాలేజీల దగ్గర పోండి, ఆ పెద్దవాళ్ళ బిల్డింగ్ల దగ్గర పోండి, ఆడికి పోరు. మన పేదవాళ్ళు ఎక్కడన్నా గుడిసెలు వేసుకొని ఉంటే ఆడికి రావాలి, హైడ్రా అనాలి, కూలగొట్టాలి, పోవాలి. అటువంటి పరిస్థితి ఈ కుత్బుల్లాపూర్లో చాలా దారుణంగా కనబడ్డది. ఎక్కడికి పోతే అక్కడ లేని వాళ్ళు కనబడుతున్నారు, ఉన్న వాళ్ళు మొత్తం చెరువును మింగేసిన వాళ్ళు కనబడుతున్నారు. మరి పేర్లు అవసరం లేదు, ఎందుకంటే అన్ని పార్టీలు ఉన్న వాళ్ళు అదే పని చేస్తున్నారు. ఇవాళ మనం కోరుకునేది ఒకటే, అల్టిమేట్గా మనకు కావాల్సింది మన ప్రజలకు కావాల్సినప్పుడు మంచి దవాఖాన కావాలి, మన పిల్లలు చదువుకుందామంటే ఒక మంచి స్కూల్ కావాలి, ఆ ఫీజులు కట్టుకొని భరించుకునే స్థాయిలో ఉండేటట్టు కావాలి, తర్వాత ఒక ఇల్లు కావాలి. ఇంతకు మించి ఎవ్వరం ఏం అడగం ప్రభుత్వాన్ని. ఈ మూడు ఉంటే మిగతా మనమే కష్టం చేసుకొని బతుకుతాం, దానిలో పెద్ద ఆలోచన ఏం లేదు. కానీ ఈ మూడు కూడా చేయలేకపోయినామంటే ఒక్కసారి మళ్ళా అందరం కూడా ఆలోచన చేసుకోవాలి. అంటే ఇది నా ఒక్కదాని విషయం చెప్తలేను నేను. దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కన్నా మనం గొప్పగా ఉన్నాం, మనం ధనికంగా ఉన్నామని చెప్పినాం, తెలంగాణ ధనిక రాష్ట్రం అని చెప్పినాం. మరి తెలంగాణ ధనిక రాష్ట్రం అయితే తెలంగాణలో ఉన్న ఇంతమంది ప్రజలు ఇంకా పేదగా ఎందుకున్నారు? మరి వాళ్ళని ఎట్లా మంచిగా చేద్దాం? వాళ్ళ వైపు నుండి ఆలోచన ఎప్పుడు చేద్దాం? ఆలోచన చేసేటటువంటి పార్టీలు, నాయకులు ఎప్పుడు వస్తారు? వీటి గురించి దయచేసి మా అక్క చెల్లెళ్ళం మనం ఆలోచన చేసుకోవాలి.